రామాపురం అనే ఊరిలో రవి అనే యువకుడు ఉండేవాడు. రవి చాలా అమాయకుడు, కానీ చాలా మంచివాడు. తన మంచి బుద్ధితో ఏ పని చేసినా తనకి కలిసి వచ్చేది. ఇది గమనించిన తన స్నేహితులు రవి అమాయకత్వానికి ఆడుకునేవారు. కానీ రవి మంచిగానే ఉండేవారు. ఒకరోజు రవి దారిలోని కంపలు రప్పలు ఏది ఏరేసి దూరంగా పడేశాడు. అది చూసిన స్నేహితులు, నీకు ఏ పని లేదు, మందబుద్ధి, అన్ని వీధి పనులు కూడా చేస్తావు, నీ పని నువ్వు చూసుకునే తెలివి లేదు అన్నారు. కానీ రవి అలా వీధిలోని పనులను కాస్త ఖాళీ టైంలో చూసేవారు. ఇది గమనించిన ప్రభుత్వ అధికారులు వీధి పనులు కూడా చేస్తున్న రవికి అవార్డు రివార్డు ఇచ్చి ఒక చిన్న ఉద్యోగం కూడా కల్పిస్తారు. అప్పుడు రవికి మందబుద్ధి అయినా తన మంచితనంతో మంచి వేతనంతో మంచిగా జీవించసాగారు. కథలోని నీతి: ఎవరి ఎవరికి ఉండే తెలివితేటలు వారికి ఉంటాయి. ప్రతి చిన్న విషయాలకు హేళన చేసి అతి విమర్శలు చేయకు.